మిత్రులందరికీ నమస్కారం. Radio Rambabu ఛానల్కి స్వాగతం. మనం అనేక పుస్తకాలు చదువుతూ ఉంటాం. కొన్ని పుస్తకాలు మనల్ని హత్తుకుంటాయి. ఆ పుస్తకం గురించి నలుగురికి చెప్తే బాగుంటుంది కదా అనిపిస్తుంది. అలా ఈ మధ్య నేను చదివిన పుస్తకం కుమార్తెకు ప్రేమతో నాన్న. ఈ పుస్తకాన్ని జాలాది రత్నసుధీరు రచించారు. రత్నసుధీర్ గారు ఇంతకుముందు గెలవాలంటే, అలాగే అమ్మ చెక్కిన శిల్పం, ఇంకా కొన్ని కథలు కవితలు సంబంధించినటువంటి పుస్తకాలు రచించారు. అయితే ఇదొక వ్యక్తిత్వ వికాస పుస్తకంగా మనం భావించినా ఇందులో ఆయన ప్రధానంగా ఎంచుకుంది కూతురికిను తండ్రికి ఉండేటువంటి ఒక స్పెషల్ రిలేషన్ ఎలా ఉంటుంది అనేది. దాంతో భాగంగా ఒక తండ్రిగా ఆయన మారిపోయి ఎన్నో విషయాలు మనకి ఈ పుస్తకం ద్వారా తెలియజేశారు. ఉదాహరణ చెప్పాలంటే ఈ పుస్తకానికి ఇన్స్పిరేషను మన పూర్వ ప్రధాని పండిత్ నెహ్రూ రాసినటువంటి Lettrs to his daughter అనేటువంటి పుస్తకం పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో వచ్చింది ఆ పుస్తకం. ఆ పుస్తకాన్ని బహుశా ఇన్స్పిరేషన్గా తీసుకున్నారేమో అనిపిస్తుంది. తెలుగులో మనం చూస్తే ప్రముఖ రచయిత చలం సౌరిస్ రాసినటువంటి ఉత్తరాలు లేదంటే లేఖలు కూడా చాలా ప్రసిద్ధి చెందాయి. అంటే లేఖల ద్వారా మనకి లేఖా సాహిత్యం ఉంది. ఒక విధంగా చెప్పాలంటే ఇది లేఖా సాహిత్యంలో ఒక భాగంగా మనం భావిస్తూనే దీన్ని ప్యూర్ లేఖలు అని చెప్పడానికి లేదు. ఒక కుటుంబ నేపథ్యాన్ని వివరిస్తూ రత్నసుధీర్ గారు ఆ ప్రయత్నం చేశారు. ఇందులో పురుషోత్తం రావు అనేటువంటి ఒక లెక్చరర్ ఒక ఆయన ఉంటారు. ఆయనకి ముగ్గురు పిల్లలు. పెద్ద అమ్మాయి పేరు మానసి, రెండో అమ్మాయి పేరు సాహసి, కొడుకు పేరేమో కౌశిక్, భార్య శశికళ. ఆయనేమో లెక్చరర్గా పనిచేస్తూ ఉంటారు. ఈ రెండో అమ్మాయి అంటే బహుశా ఆయనకి చాలా ప్రాణం అని చెప్పి అనుకోవాలి. ఆ అమ్మాయి ఐపీఎస్ సెలెక్ట్ అయ్యి ముస్సోరిలో లాల్ బహదూర్ శాస్త్రి అకాడమీలో శిక్షణ పొందుతూ ఉంటుంది. శిక్షణ పొందేటప్పుడు ఆయన బహుశా ఆయనలో ఎప్పటి నుంచో కూతురికి చెప్పదలుచుకున్నటువంటి అనేక అంశాలన్నీ కూడా ఈ లేఖల రూపంలో వివరిస్తారు. మరి కూతురు ఆల్రెడీ ఐపీఎస్ చదివింది కదా, అంత చాలా తెలిసిన విషయాలు ఉంటాయి కదా, అయినా ఎందుకు చెప్పారంటే దీనికి దేవనపల్లి వీణావాణి అనే కవయిత్రి ఆవిడ ఈ పుస్తకానికి ఆవిష్కరణ సభ జరిగినప్పుడు ఈ ప్రశ్న లేవనెత్తారు. ఆవిడ ఒక వక్తగా పాల్గొంటూ ఎందుకు ఒక ఐపీఎస్ సెలెక్ట్ అయిన అమ్మాయికి తండ్రి రాయాల్సిన అవసరం ఏముందన్నప్పుడు ఆవిడ ఒక మాట ఏమంటారంటే, ఇప్పటి పిల్లలు ఒకటి వాళ్ళని చాలా జాగ్రత్తగా పెంచడంతో ఆడపిల్లైనా మగపిల్లైనా వాళ్ళు జీవితంలో ఓటమి అనే దాన్ని తీసుకోలేకపోతున్నారు. ఒకటి అది.
అంతేకాకుండా ఒక నైతిక విలువలు కూడా వాళ్ళకి తెలియచెప్పాల్సిన అవసరం ఉంది. అందుకోసం ఈ పుస్తకాన్ని రత్నసుధీర్ గారు ఎంచుకున్నారేమని చెప్పి అన్నారు. సో నిజంగానే ఆవిడ చెప్పినటువంటి మంచి పాయింట్. ఐపీఎస్ చదివిన అమ్మాయికి తండ్రి ఎందుకు రాస్తాడంటే, నువ్వు ఒక రోల్ మోడల్ కాబోతున్నావు, రేపటి ప్రపంచానికి నువ్వు రోల్ మోడల్, నిన్ను చూసి చాలామంది నేర్చుకుంటారు. ఈ నేర్చుకునే క్రమంలో ఒక తండ్రిగా నీకు గైడ్ చేయాల్సిన బాధ్యత నాకుందని చెప్పి ఆ తండ్రి పురుషోత్తమరావు అనుకుని ఆ లెటర్స్ రాయటం మొదలు పెడతాడని చెప్పి ఎక్కడా రచయిత ఆ మాట చెప్పడు, కానీ పుస్తకం చదివితే మనకు కలిగే భావన. ఇంకో విషయం ఏంటంటే, ఈ పురుషోత్తమరావు రత్నసుధీర్ గారు ఎంచుకున్నటువంటి ఒక మంచి మార్గం ఏంటంటే, దీనికి ఒక ఒక నవల క్యాన్వాస్ ఇచ్చారు. దాదాపుగా ఒక కుటుంబం, ఆ కుటుంబంలో ఉన్నటువంటి తల్లి తండ్రి వాళ్ళ పిల్లలు అనేటువంటి ఒక నేపథ్యాన్ని ఇవ్వటం ద్వారా పాఠకుణ్ణి ఆయన తనతో తీసుకెళ్తారు. చదివే పాఠకుడు లేదంటే పాఠకురాలు ఎవరైనా సరే ఇది ఒక దృశ్యమానంగా వాళ్ళ ముందు కనిపిస్తుంది. ఆయన ఒక ఉత్తరం రాసినప్పుడు ఆ ఉత్తరంలో పొందుపరిచిన అనేక అంశాలు, ముఖ్యంగా చాలా చోట్ల ఆయన ఏం చేశారంటే, అంటే పరిస్థితులకి ఎదురొడ్డి, పరిస్థితుల్ని అధిగమించి, ప్రతికూలతను అధిగమించి కుమార్తెకు కావలసినటువంటి సౌకర్యాలు లేదంటే తమ కూతుళ్ళు ఒక విజయ పథాన సాగేందుకు తండ్రులు ఎంత కృషి చేశారు, అలాగే తండ్రి ఒక కష్టంలో ఉన్నప్పుడు ఆ కూతుళ్ళు కూడా తమ సర్వశక్తులు ఒడ్డి ఆ తండ్రుల్ని ఎలా కాపాడుకున్నారో అలాంటి సంఘటనలు మన చుట్టూ చాలా జరిగాయి. ఆ సంఘటనలను అవి కేవలం న్యూస్ పేపర్ కటింగ్స్ గానే కాకుండా ఆ సంఘటనలోని సారాంశాన్ని, దాని వెనకున్నటువంటి ఒక సైకో ఎనాలిసిస్ని ఇక్కడ ఈ పురుషోత్తమరావు పాత్ర తన కూతురు సాహసికి వివరంగా చెప్పడం మనం చూస్తాం. ఇది ఈ దీంట్లో ఇంకో గమ్మత్తు ఏమిటంటే, పురుషోత్తమరావు పాత తరం లెక్చరర్, అంటే ఆయన క్లాస్ రూమ్లో బోధించడం తెలుసు, అంతేకాని లేదంటే ఏదైనా సరే ఉత్తరం ద్వారా తెలియచేయడం తెలుసు. ఆయనకి ఈమెయిల్స్, ల్యాప్టాప్ ఇవన్నీ పెద్ద పరిచయం లేవు. అందుకని కూతురు మానసి వచ్చేసి ఒక ఈమెయిల్ పంపించిన దాని కొడుకు ఆ మెయిల్ ప్రింట్అవుట్ తీసి తండ్రికి ఇస్తే, మళ్ళీ ఆ తండ్రి స్టాఫ్ రూమ్లో కూర్చుని దానికి ఒక రిప్లై తయారు చేసి కూతురికి పంపిస్తూ ఉంటాడు. రచయిత చేసినటువంటి మరొక, అంటే ఇక్కడ నేను మళ్ళీ రత్నసుధీర్ గారి దగ్గరికి వస్తున్నాను, ఆయన చేసిన మరో మంచి పని ఏమిటంటే మొత్తం పది ఉత్తరాలు ఉంటాయన్నమాట. ఇందులో పది ఉత్తరాల్లోనూ చాలా సమాచారం పొందుపరుస్తారు. పొందుపరుస్తూ కూడా ఎక్కడ కూడా ఒక తండ్రి కూతురు సంబంధాన్ని వాళ్ళిద్దరి మధ్య ఉండే తండ్రి సంరక్షకుడు, మెంటరు, గైడు అని చెప్పి మొదటగా కూతురికి బలంగా నమ్మారు. అదే పురుషోత్తమరావు ఒక విధంగా రచయిత ఈ పురుషోత్తమరావు పాత్రలో పరస పరకాయ ప్రవేశం చేసి ఇదంతా మనకి వివరించినట్టుగా తోస్తుంది. ఈ ప్రతి ఈమెయిల్ అంటే ప్రతి లెటర్కి కూడా ఒక చక్కటి క్యాప్షన్, అవి ఇంగ్లీష్లో ఉన్నాయనుకోండి, బహుశా తెలుగులో పెట్టేస్తే మనకు అంతగా ఒక ఎఫెక్ట్ రాదు, లేదంటే మనల్ని అంతగా ఆకట్టుకోవు. అందుకని ఆయన ఇంగ్లీష్లో ఉంచారు, మంచిదే. డాటర్స్ are divine gifts అని చెప్పి ఫస్ట్ ఈమెయిల్కి ఆయన క్యాప్షన్ పెట్టారు. చివరి క్యాప్షన్ పదో ఈమెయిల్కి ఏం పెడతారంటే, behind the success of every daughter there there is an amazing dad అంటాడు. Behind the success of an every daughter there is an amazing dad అని చెప్పి ఆయన మెన్షన్ చేస్తారు. మొదట ఎలా స్టార్ట్ చేస్తారంటే, ఈ ఇంట్లో కుటుంబంలో సాహసి సరే తను అనుకున్న ఐపీఎస్ సాధిస్తుంది, వాళ్ళ అక్కయ్య మానసి ఏమో ఎంఎస్సి క్లాస్మేట్ని పెళ్లి చేసుకుంటుంది, కానీ మౌర్య అనేటువంటి కుర్రవాడిని ఎక్కడో వాళ్ళిద్దరికి పొసగదు. పొసగకపోవడంతో ఆ అమ్మాయి కొంచెం డిప్రెషన్లో ఉంటుంది. ఎప్పుడైతే కూతురు ఆరు కాపురం సరిగ్గా లేదో ఆ తల్లి శశికళ కూడా ఆవిడ బాధపడి ఆవిడలో కూడా ఒక తెలియని అనారోగ్యం ఏదో ప్రవేశిస్తూ ఉంటుంది. ఇంకో పక్కన తమ్ముడు కౌశిక్ ఎలా ఉంటాడంటే కొంచెం జులాయిగా కాదు కానీ కొంచెం దుందుడుకు స్వభావం కలిగి ఉండి దేన్ని సీరియస్గా తీసుకోకుండా ఈనాటి యువత ముఖ్యంగా మగపిల్లలు ఎలా ఎలా బలాదూర్ లేదంటే ఎలా రెస్పాన్సిబిలిటీ బాధ్యతాయుతం బాధ్యత లేకుండా తిరుగుతున్నారో ఆ విధంగా ఉంటాడు. ఆ కుర్రాడు ఒక యాక్సిడెంట్ కూడా అవుతుంది, కొన్ని బ్యాక్లాగ్స్ వస్తాయి. సో ఇట్లా ఇట్లా ఈ ఒక ఒక సంఘర్షణ ఆ కుటుంబంలో ఉంటుంది. ఆ సంఘర్షణ ఆ కుటుంబంలో ఉన్నప్పుడు అది సాహసి మీద కూడా కొంత ప్రభావం చూపిస్తుంటుంది. అది పురుషోత్తమరావు ఆయన గ్రహించి, తండ్రి గ్రహించి, అమ్మ నువ్వు ఇలా ఉన్నావని తెలుస్తోంది, అలా ఉండకు అని చెప్పి హెచ్చరిస్తూ ఉంటాడు. మొదటి లెటర్ ఎలా ఉంటుందంటే, తండ్రి ఎప్పుడైతే కూతురు ఈ ముస్సోరిలో ఉన్నటువంటి ఐఏఎస్ అకాడమీకి వెళ్ళిపోయిన తర్వాత ఆ రూమ్ అంతా ఖాళీగా ఉంటుంది. నువ్వు వెళ్ళిపోయినా నీ జ్ఞాపకాలు ఇక్కడ ఉండిపోయాయమ్మా అని అన్నట్టుగా చెప్తూ ఉంటారు. ఆ జ్ఞాపకాల్లోంచే ఆయన ఈ జ్ఞాపకాలు చెప్తూనే, అంటే తల్లి కూతురికి ఉత్తరం రాస్తూనే చాలా విషయాల్ని ప్రస్తావిస్తారు. ఉదాహరణకి మొదటి లెటర్లో ఆయన యంగెస్ట్ నోబెల్ లారెట్ అయినటువంటి మలానా గురించి పదిహేడేళ్లకే ఏ విధంగా నోబెల్ బహుమతి పొందింది, ఆ తండ్రిని ఎవరు అడుగుతారు, నువ్వు మీరు బాగా తీర్చిదిద్దారు కదా అంటే, తండ్రి చాలా వినమ్రంగా ఆమె నేను ఆమె రెక్కలు నేను కత్తిరించలేదు, నేను చేసింది ఒకటే అంటాడు. అంటే ఆమెకు స్వేచ్ఛనిచ్చాను అని చెప్పి చెప్పటం. అలాగే నోబెల్ లారెట్స్ అందరూ దాదాపుగా అరవై ప్లస్ వాళ్ళు ఉంటారు, నా తొంభైలో అందుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. యంగెస్ట్ నోబెల్ రిసిపియంట్ ఈ మలానా అని చెప్పి చెప్తారు. అక్కడే రాధిక అనేటువంటి ఒక సాధారణ గృహిణి, ఒక తండ్రి భర్త పోలీస్ కానిస్టేబుల్ అయితే ఏదో ఒక పెరేడ్ చూసినప్పుడు ఒక ఐపీఎస్ ఆఫీసర్కి లభించే మర్యాద చూసి నేను కూడా చదివితే బాగుంటుంది, నేను కూడా ఆ పరీక్ష రాస్తే బాగుంటుంది అని దిండిగల్లో ఉన్నటువంటి ఆ అమ్మాయి అనుకున్నప్పుడు తండ్రి అప్పుడు భర్త భర్త వెక్కిరించలేదు, భర్త ప్రోత్సహించాడు. ఆ అమ్మాయి నాలుగో అటెంప్ట్లో కానీ ఐపీఎస్ సెలెక్ట్ కాలేదు. ఈ నాలుగు నాలుగు అటెంప్ట్ రాయడానికి అమ్మాయి బహుశా ఆరేళ్ళు ఎంతో కష్టపడి ఉంటుంది. ఆ కష్టపడిన సమయం అంతా ఆ భర్త ఆమె వెంటే ఎలా ఉన్నాడని చెప్పి చెప్తారు. అలాంటి ఒక సక్సెస్ స్టోరీ అయితే ఒక ఫెయిల్యూర్ స్టోరీ లాంటిది. ఒక అమ్మాయి పెళ్ళైన తర్వాత కట్న కానుకలు అన్నీ ఇచ్చిన తర్వాత నిర్దయగా భర్త ఆమె అత్తమామలు కలిసి ఆ అమ్మాయిని మేడ మించి తోసేస్తే అమ్మాయి కోమాలకు వెళ్ళిపోతుంది. అలాంటి అమ్మాయి ఆ అమ్మాయి తర్వాత ఒక తండ్రి పేరుతోటి ఆ తండ్రి అంత ప్రోత్సహిస్తాడు. తండ్రి అలాగే ఆమె సోదరుడు ఆ అమ్మాయిని నిలబెడతారు. ఒక టైక్వాండో శిక్షణా కేంద్రం పెట్టి ఇలాంటి ఆడపిల్లలకు భరోసా కల్పించడం కోసం ఆ అమ్మాయి ఏ విధంగా చేస్తుందో ఇలాంటి అనేక కథలు ఈ లెటర్స్లో అయినా పొందుపరుస్తారు. అది చాలా ఆశ్చర్యము, విశేషం అని చెప్పి అనిపిస్తుంది. అసలు I dare అని చెప్పి కిరణ్ బేడి గారి ఆత్మకథ పుస్తకం ఇచ్చినప్పుడు ఆ అమ్మాయిలో మొదటిసారిగా నీ కళ్ళల్లో ఈ పుస్తకం ఇచ్చినప్పుడు ఒక మెరుపులు నేను గమనించాను, అప్పుడే నీకు ఐపీఎస్ చేయాలి అన్న కోరిక కలిగిందని చెప్పి నాకు అనిపించింది అని చెప్పి చెప్తారు. ఇక్కడ ఈ సభ పుస్తకావిష్కరణ సభలో జరిగినప్పుడు అందరూ ఒకరు ఒకరందరూ బ్రహ్మాండంగా చెప్పారు. ఒక పుస్తకాన్ని ఆవిష్కరించినటువంటి ఏనుగు నరసింహారెడ్డి గారేమో ఈ పుస్తకం నిజంగానే ఒక నవల చదివినట్టుగా ఉందని చెప్పి అన్నారు. అలాగే ముఖ్య అతిథిగా వచ్చినటువంటి retired I A S officer Dinakar Babu గారు ఏమన్నారంటే, ఇలాంటి ఒక కాన్సెప్ట్తో నాతో రత్నసుధీర్ డిస్కస్ చేసినప్పుడు లెటర్స్ టు his daughter అనేటువంటి నెహ్రూ ఇందిరాగాంధీ గారికి రాసినటువంటి ఆ పుస్తకం చదవమని నేను సలహా ఇచ్చానని చెప్పి ఆయన చెప్పారు. ఈ పుస్తకాన్ని సమీక్షించేటువంటి ఈ పుస్తకాన్ని నేను కూడా సమీక్షించాను. అయితే మిగిలిన వాళ్ళు ఏం చెప్పారంటే, పల్లవి ఆవిడ సావిత్రి బయోగ్రఫీ రాసినటువంటి రచయిత్రి పల్లవి ఏమన్నారంటే ఇందులో ఒక మాట చెప్పారు. ఒకటి ఏమిటంటే, ఈ పుస్తకాన్ని రచయిత వాళ్ళ అమ్మాయికే అంకితం ఇచ్చారు. సో వాళ్ళ అమ్మాయికి అంకితం ఇస్తూ ఒక మాట చెప్తారు ఆయన, అంటే ఇంగ్లీష్లో ఉంది కానీ అది ఇది ఆ మాట ఏమిటంటే, with apologies to my loving daughter Deepali for all my parental omissions in her brought up అంటారు. అంటే చాలా plus the book is dedicate to every father అని కూడా చెప్తారు అనుకోండి. అంటే తన కూతురి బ్రాటప్లో కనుక నేనేమన్నా లోపాలు జరుగుంటే నన్ను క్షమించమ్మా అని చెప్పి ఆంగ్లంలో చెప్పుకున్నారు. కానీ ఆ పాయింట్ ఆవిడ గుర్తు చేశారు. దాంతోపాటుగా భారతదేశంలో భర్త భార్య ప్రేమ పొందటం తన హక్కు అనుకుంటాడు. ఇంచుమించుగా రత్నసుధీర్ గారు ఇది చాలా పొరపాటునట్టుగా చెప్పారు, ఇది అందరూ కూడా గమనించాలని చెప్పి అంటారు. అందుకనే భర్తకి అంటే తండ్రికి తండ్రికి కూతురుతో ఒక స్పెషల్ రిలేషన్ దానివల్ల ఏర్పడుతుంది. ఎందుకంటే ఆయన భార్య ప్రేమని టేక్ టేక్ it for గ్రాంటెడ్గా తీసుకుంటాడు, అది అది తప్పని చెప్పి చెప్పారు. ఆ మాట అందరూ గమనించాలని చెప్పి పల్లవి గారు అన్నారు. ఇట్లా ప్రతి వక్త అందరూ ఈ పుస్తకాన్ని సమీక్షించారు. ఈ పుస్తకావిష్కరణ సభ ఇరవై ఏడు నా సెప్టెంబర్ శనివారం నాడు జరిగితే, ఇరవై ఎనిమిది సెప్టెంబర్ వచ్చేసి InternationalDaughter'sDay, అంటే అంతర్జాతీయ కుమార్తెల దినోత్సవం. దాని సందర్భంగా ఆ ముందు రోజు ఈ పుస్తకావిష్కరణ సభని పెట్టుకున్నారు. సరే, మళ్ళీ మన పుస్తకంలోకి వచ్చినట్లయితే ఈ పుస్తకంలో ఆయన చాలా మందిని ప్రస్తావించారని చెప్పాం కదా. మీకు అందరికీ గుర్తుండే ఉంటుంది, జ్యోతి కుమార్ అనేటువంటి అమ్మాయి ఒక లెటర్లో ప్రస్తావిస్తారు. జ్యోతి కుమార్ అనే అమ్మాయి ఎక్కడ కొన్ని చోట్ల నిఖత్ అనేటువంటి మన బాక్సర్ తెలుసు కదా, నిజామాబాద్ బాక్సర్. అమ్మాయి రాణించడానికి తండ్రి తను చేయగలిసింది అంతా చేస్తాడు, ఇంటర్నేషనల్ స్థాయి తీసుకెళ్తాడు. ఇలా చాలామంది ముఖ్యంగా తండ్రులు వాళ్ళ పిల్లల్ని, ముఖ్యంగా ఆడపిల్లల్ని ఒక అంతర్జాతీయ స్థాయిలో తీసుకెళ్ళటానికి శాయశక్తులా కృషి చేస్తారు. కొన్ని సందర్భాల్లో ఆడపిల్లలు కృషి చేసిన సందర్భాలు చెప్పా కదా, అటు కృషి చేసిన తండ్రుల్ని, కృషి చేసినటువంటి కుమార్తెలను ఆయన పరిచయం చేస్తారు ఈ ఉత్తరాల ద్వారా. అలాంటి ఒక అమ్మాయి జ్యోతి కుమారి, మీకు అందరికి గుర్తుండే ఉంటుంది. కరోనా సమయంలో అమ్మాయి ఢిల్లీ నుంచి తండ్రిని సైకిల్ మీద కూర్చోబెట్టుకుని పట్నా బీహార్ వస్తుంది. ఆ బీహార్ రావటానికి పదిహేను వందల కిలోమీటర్ల దూరాన్ని అమ్మాయి సైకిల్ తొక్కుతూ తండ్రిని ఏ విధంగా తీసుకొచ్చింది, దాని వెనక ఉన్న నేపథ్యం ఏమిటి, అదంతా కూడా మనకి వివరిస్తారు. అలాగే కేరళలో ఒక అమ్మాయి ఏం చేస్తుందంటే, ఆ అమ్మాయి తండ్రికి ఒక చిన్న టీ షాప్ లాంటిది నడుపుకుంటూ ఉంటాడు. అతనికి లివర్ పాడైపోతే ఎక్కడో చదివి లివర్ డొనేట్ చేస్తే మళ్ళీ తండ్రి బాగవుతాడని చదివి ఆ అమ్మాయి ఏజ్ పర్మిట్ చేయదు లివర్ డొనేట్ చేయడానికి. దానికి ఆయన న్యాయవా ఆ అమ్మాయి న్యాయవాదుల్ని న్యాయమూర్తుల్ని కలిసి ఒప్పించి తన లివర్ డొనేట్ చేస్తుంది. అంటే ఆమె ఈ ఫైట్ చూసి చివరికి ఆ హాస్పిటల్ వాళ్ళు అమ్మాయికి ఆ సర్జరీకి అయినటువంటి ఖర్చులు కూడా మాఫీ చేస్తారు. అంటే ఒక సంకల్పము, దీక్ష అనేవి ఎవరి జీవితంలోనైనా ఎంత అవసరమో ముఖ్యంగా అట్లా కృషి చేసినటువంటి వాళ్ళందరినీ చెప్తారు ఈయన. మన హైదరాబాద్లోనే రామ్నగర్లో ఒక తండ్రి పోలియోతో ఉన్నటువంటి తన కూతుర్ని ఆయన భుజాల మీద మోసుకెళ్తూ వెళ్ళేవాడు. ఆ సికింద్రాబాద్లో ఉన్నటువంటి కస్తూర్బా కళాశాలకు ఆ విధంగా ఒక ఆటో అరేంజ్ చేసి రోజు అమ్మాయిని స్కూల్కి కాలేజీకి దింపి తీసుకురావటంతో చూసి ఆ కాలేజీ వాళ్ళు డిగ్రీ పూర్తి చేసిన తర్వాత ఎగ్జాంపులరీ father కింద ఆయన్ని సత్కరిస్తారు. ఇలా అనేక ఇవన్నీ మనకు మనకు తెలియదు చాలా విషయాలు. అలాగే మనం జూన్లో జరుపుకుంటాం ఫాదర్స్ డేని. ఈ ఫాదర్స్ డే వెనక నేపథ్యాన్ని తన కూతురికి పురుషోత్తంరావు వివరిస్తారు. ఇట్లాంటి ఇంతే కాదు, దీంతో పాటుగా సుధామూర్తి గారు మనందరికీ తెలుసు, ఇన్ఫోసిస్ నారాయణమూర్తి గారి భార్యగానే కాకుండా ఆవిడ గొప్ప సంఘసేవిక, అనేక పుస్తకాలు రాశారు. ఆ ఆవిడ గురించి మెన్షన్ చేస్తూ, మా తండ్రి నన్ను ఇంజనీరింగ్ చదివించడానికి ఆ రోజుల్లో అంతగా ఆడపిల్లని చదివించాలంటే ఆలోచించే రోజుల్లో చాలామంది హాస్టల్లో ఉంచి నన్ను చదివించారు. అటు చుట్టాల నుంచి అలాగే స్నేహితుల నుంచి కూడా అంత అవసరమా అన్నటువంటి మాటల్ని ఆయన లెక్క చేయకుండా నన్ను చదివించారని చెప్పి గుర్తు చేసుకున్నట్టు సుధామూర్తి గారు వైనాన్ని చేస్తారు. అలాగే మన రంగరాజన్ గవర్నర్ గారి అమ్మాయి తర్వాత కాలంలో ఒక పెద్ద కంపెనీకి సీఈఓ అయినప్పుడు ఆ అమ్మాయి ఆ అమ్మాయి తన సక్సెస్ స్టోరీ గురించి చెప్పుకుంటూ, కారణం నా సక్సెస్ కారణం నా తండ్రి, ఎందుకంటే ఆయన మా అమ్మ బిజీగా ఉంటే అప్పటికి ఆయన ఆఫీసర్గా ఉండేవారు బ్యాంకులో, ఆయన నన్ను అన్ని అన్ని నాకు కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలు కూడా మా నాన్నే దగ్గరుండి చూసుకునేవాళ్ళు. నేను ఎంఎస్ చేస్తానన్నప్పుడు కూడా వెంటనే వెళ్ళు, తప్పకుండా నీ స్కాలర్షిప్ నువ్వు సంపాదించుకొని ప్రోత్సహించారని చెప్పి చెప్పడం. అంటే సక్సెస్ స్టోరీస్ చెప్పడం దేనికంటే దీనివల్ల ఒక ఆత్మస్థైర్యం. ఇవన్నీ ఎందుకు చెప్తున్నారు ఆయన? ఆల్రెడీ ఐపీఎస్ అమ్మాయి అంటే అమ్మాయి మొదటి అటెంప్ట్లోనే ఐపీఎస్ ఆఫీసర్ అయ్యింది కదా అంటే, ఆ అమ్మాయి ద్వారా ఆ అమ్మాయిని ఆ అమ్మాయి చెప్పే కదా రోల్ మోడల్గా ఆ అమ్మాయి నిలబడుతుంది. ఆ అమ్మాయికి ఇలాంటివన్నీ తెలియాలి, తెలియకపోతే అనే ఉద్దేశంతో చెప్పారు. అలాగే చాలామంది ఇందులో రచయిత చేసేటువంటి కొన్ని ప్రతిపాదనలు కూడా ఉంటాయి. తండ్రులు ఏ విధంగా అమ్మాయిల్ని పెంచాలి, తండ్రులు ఏ విధంగా అమ్మాయిలకు ఒక డెసిషన్ మేకింగ్ పవర్ కానీ డెసిషన్ మేకింగ్ నిర్ణయం వాళ్ళని వాళ్ళు తీసుకునేటట్టుగా చేయాలి, అపహాస్యం చేయకూడదు అంటే కొన్ని నియమావళిని చెప్తారు తండ్రులకి. అలాగే కూతురికి కొన్ని నియమావళి చెప్తారు. ముఖ్యంగా టీన్స్ దాటిన తర్వాత పిల్లలు కెరీర్ నిర్ణయం చేసుకోలేకున్నప్పుడు, అంటే ఒక ఎలా ఏ ఏ రూట్లో వెళ్ళాలని తెలుసుకోలేనప్పుడు వాళ్ళు చేయాల్సిన పనులు ఏంటన్నప్పుడు ఆయన చాలా అంశాలు చెప్తారు. త్రిపురార్ అంటారు, అంటే నీకు సెల్ఫ్ రెస్పెక్ట్ ఉండాలి, రెస్పెక్ట్ ఫర్ అదర్స్ ఉండాలి, respect for the decisions you have taken అంటారు. అలాగే త్రీ ఎస్లు అంటారు, self care, self image, self confidence, ఇవన్నీ ఏవైతే అవసరమో అవన్నీ చెప్తారు. ఈ పది లెటర్లు చివరికి ఆయన ఎలా ఎండ్ చేస్తారంటే, ఈ ఐపీఎస్ చేసినటువంటి అమ్మాయికి సుహాస్ అనేటువంటి ఇంకొక ఐపీఎస్ బ్యాచ్మేట్ ఇష్టపడతాడు. ముఖ్యంగా ఆ కుటుంబం వీళ్ళని చాలా ఇష్టపడుతుంది. సుహాస్ తల్లిదండ్రులు వాళ్ళు ఐఏఎస్ ఆఫీసర్లు. వీళ్ళ ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళు చెప్తారనమాట, మా మాకు ఐఏఎస్ బ్యాక్గ్రౌండ్ ఉంది, మాకు మేము ఇద్దరం ఐఏఎస్ అధికారులమే, ఆ వాతావరణంలో పెరిగాడు మా అబ్బాయి, కానీ మా అబ్బాయి ఒక ఐపీఎస్ అవటానికి మూడు అటెంప్ట్స్ తీసుకున్నాడు, మీ అమ్మాయి మొదటి అటెంప్ట్లోనే ఐపీఎస్ సాధించింది, చాలా గర్వకారణం అని చెప్పి చెప్తారు. చివరికి వాళ్ళు పెళ్ళి అవుతే అంతా విను అంతా జరుగుతుంది అనుకోండి. చివరి పెళ్ళి అప్పుడు కూడా భార్యాభర్త ఎలా ఉండాలో కూడా ఈ లెటర్స్ ద్వారా తండ్రి తన కూతురు సాహసికి తెలియజేస్తాడు. మధ్యలో తన ఆ తమ్ముడు కౌశిక్ యాక్సిడెంట్ అవుతుంది, యాక్సిడెంట్ బయటపడతాడు, తన తప్పులు తెలుసుకుంటాడు. అతను కూడా బ్యాక్లాగ్స్ క్రియేట్ బ్యాక్లాగ్స్ వాటిని కంప్లీట్ చేసి ఒక మంచి వైపు వెళ్ళాలని చెప్పి అతనిలో వచ్చిన మార్పుని చెప్తారు. అలాగే ఈ అమ్మాయి ఒకసారి ఎప్పుడైతే ఐపీఎస్ అకాడమీ హైదరాబాద్లో ఉంది అక్కడ చూడంగానే ఆ తల్లి అనారోగ్యం అంతా ఎగిరిపోతుంది. అలాగే ఎప్పుడైతే ఈ మానసి కూడా తన చెల్లెలు ఒక ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు మా మానసి కూడా ఇంటర్వ్యూకి వెళ్తుంటే చెల్లెలు గైడెన్స్ తీసుకుని సక్సెస్ సాధిస్తుంది, వాళ్ళ కుటుంబం చక్కబడుతుంది. దాంతోపాటుగా పురుషోత్తమరావు చెప్తాడు, నువ్వు ఐపీఎస్ ఆఫీసర్ అయిన తర్వాత మేము ఎక్కడైనా ఒక ఫంక్షన్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సరే నీ వల్ల మాకు ప్రత్యేకమైన గుర్తింపు వస్తుంది, మమ్మల్ని తీసుకొచ్చి ముందు కూర్చోపెడుతున్నారు అని చెప్పి చెప్తారు. ఇలా దాదాపు ఒక వంద పేజీలు మొత్తం పుస్తకం మీకు దాదాపుగా ఒక నూట ముప్పై పేజీల్లో ఉంటే వంద పేజీలు ఈ లెటర్స్ ద్వారా మనకి ఈ పుస్తకంలో అనేక అంశాలు జాలాది రత్నసుధీర్ గారు పురుషోత్తమరావు పాత్ర ద్వారా చెప్తారు. చాలా సాఫ్ట్గా చెప్తారు అన్ని విషయాలు కూడా. ఇలాంటి పుస్తకాలు ఈనాటి యువత తప్పకుండా చదవాలి. చాలా చోట్ల చాలామంది పుస్తకాలు కానుకగా ఇద్దామని చెప్పి అనుకుంటారు కూడా. ఇలా కానుక ఇచ్చినప్పుడు తప్పకుండా ఇలాంటి పుస్తకం కానుకగా ఇస్తే ఈనాటి యువతకి దేవనపల్లి వీణావాణి గారు చెప్పినట్టు ఒకటి వాళ్ళకి నైతిక విలువలు అనేవి ఎందుకు అవసరమో తెలుస్తుంది. అలాగే ఎంతో ఒక ఒక అద్దాల మేడలో ఉన్నట్టుగా వాళ్ళు పెరుగుతున్నారు, ఏమాత్రం చిన్న అసౌకర్యం కలిగినా తట్టుకోలేకపోతున్నారు. దాన్ని తట్టుకోవటానికి, ప్రపంచం ఎలా ఉందో తెలుసుకోవటానికి ఈ పుస్తకం చాలా ఉపయోగపడుతుంది. కుమార్తెకు ప్రేమతో నాన్న ఒక తండ్రి కూతుళ్ళ అనుబంధాన్ని అద్భుతంగా వివరించిన పుస్తకంగా నేను భావిస్తూ, ఇంత చక్కటి పుస్తకాన్ని ఒక కథనాత్మక శైలిలో వివరించేటువంటి జాలాది రత్నసుధీర్ గారిని అభినందిస్తూ, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Radio Rambabu ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఈ పుస్తకాన్ని తప్పకుండా చదవండి. నమస్కారం.